ఓం గం గణపతి నమః. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుడి జన్మదినాన్ని కృష్ణాష్టమిగా మనం వేడుకలు చేసుకుంటూ ఉంటాం. శ్రావణ బహుళ అష్టమి రోజు రాత్రి రోహిణీ నక్షత్రంలో శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. ఈ కృష్ణాష్టమిని చాలామంది చాలా పేర్లతో పిలుచుకుంటారు. ఉదాహరణకు గోకులాష్టమి, అష్టమి రోహిణి, శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణ జయంతి, జన్మాష్టమి ఇలా రకరకాలుగా రకరకాల ప్రాంతాల్లో పిలుచుకుంటూ ఉంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడి ఇంట్లోకి రావాలని ఆశిస్తూ వాకిట్లో బియ్యపు పిండి లేదా ముగ్గుతో బాలగోపాలుడి పాదాలను తీర్చిదిద్దడంతో పండగ వాతావరణం మొదలవుతుంది. ద్వారాలకు మామిడాకులు, వివిధ పూమాలలతో తోరణాలు కట్టి కృష్ణుని విగ్రహాన్ని తడి వస్త్రంతో శుభ్రపరిచి చందనం, కుంకుమలతో తిలకం దిద్దుతారు. కృష్ణుని విగ్రహాన్ని, పూజా మందిరాన్ని పువ్వులతో అలంకరిస్తారు. అక్షంతలు, ధూపదీపాలతో పూజిస్తారు. పాయసం, వడపప్పు, చక్కెర పొంగలి, వెన్న లాంటి ప్రసాదాలతో పాటు సొంటి బెల్లంతో చేసిన పానకం, వెన్న, మేగడ, పాలు నైవేద్యంగా పెడతారు. ముఖ్యంగా అటుకులను తప్పనిసరిగా సమర్పిస్తారు. శ్రీకృష్ణుడికి కుచేలుడు ప్రేమగా అటుకుల్ని ఇచ్చాడు. ఆ అటుకులు తీసుకొని కుచేలునికి సర్వం ప్రసాదించాడు గనక ఈ పర్వదినాన బెల్లం కలిపిన అటుకులను పూజలో తప్పకుండా ఉంచుతారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని అష్టమి నాడు ఉపవాసం ఉండి నవమి ఘడియల్లో పారణతో ముగిస్తారు. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవాలి. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు వీధుల్లో ఉట్లు కొట్టి ఆడే ఆట చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఉట్టిని పైకి కిందకి లాగుతూ ఉంటారు. ఒక్కొక్కరు పోటీ పడుతూ ఉట్టిని కొట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని మరికొన్ని కృష్ణలీలల్ని మనం స్మరించుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ద్రౌపది తనకు వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు తన భర్తలను సాయం అర్థించలేదు, మరెవరినీ ప్రాధేయపడలేదు. కృష్ణ, నన్ను నువ్వే కాపాడాలి అంటూ శ్రీకృష్ణుని వేడుకుంది. తనను నమ్మి శరణు వేడిన వారిని దైవం ఎన్నడూ విడిచిపెట్టదు. కృష్ణుడు అందించిన దివ్య వస్త్రంతో ద్రౌపది అవమానం నుండి బయటపడింది. కాళీయ నాగుపాము యమునా నదిలో నివాసం ఏర్పరచుకుంది. ఆ పాము చిందించే విషంతో యమునా నదీ జలాలు కలుషితమైంది. అంతేనా, ఆ విషపు వేడికి నీళ్లు మరుగుతూ నదిపై ఎగిరే పక్షులకు కూడా హాని చేస్తుంది. ఆ వేడి సెగలను తట్టుకోలేక పక్షులు నదిలో పడి చనిపోయాయి. ఇలా ఇది చూసిన బాలకృష్ణుని మనసు ఆర్ద్రమైంది. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ దైవలక్షణం కదా. యమునా జలాలకు కాలుష్యం నుండి విముక్తి ప్రసాదించాలని, కాళీయుని కోరల్లోంచి వెలువడుతున్న విషం నుండి పశు పక్షాదులను కాపాడాలని, యమునా జలాల్ని తిరిగి మంచినీటిగా మార్చాలని అనుకున్నాడు. వెంటనే శ్రీకృష్ణుడు యమునా నదిలో దూకాడు.
కాళీయ సర్పం కృష్ణుని చూసింది. తనకు అపకారం తలపెట్టిన బాలకుడు ఎవరా అని ఆశ్చర్యపోయింది. తక్షణం బుద్ధి చెప్పాలని తన పొడవాటి శరీరంతో కృష్ణుని చుట్టేసింది. ఒడ్డున ఉన్న గోప బాలికలు, యశోదమ్మ అందరూ కంగారు పడ్డారు, భయాందోళనలకు లోనయ్యారు. దాంతో కృష్ణుడు నవ్వుతూ తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. శ్రీకృష్ణుని ఆకృతి పెరగడంతో కాళీయ సర్పం పట్టు విడిపోయి కోపంతో బుసలు కొట్టింది. ఇక కృష్ణుడు కాళీయుని 100 పడగలపై నృత్యం చేశాడు. శ్రీకృష్ణుడు ఒక్కో పడగ మీదకి లంఘిస్తూ కాళీయ మర్దనం చేస్తుంటే కాళీయుడు తగ్గిపోయాడు. పడగలు దెబ్బతిన్నాయి, రక్తం ధారలు కట్టింది. కాళీయుడు పశ్చాత్తాపానికి లోనయ్యాడు. శ్రీకృష్ణుని శరణు వేడాడు. కాళీయుని భార్యలు కూడా కృష్ణుని పాదాలపై పడి కాళీయుని క్షమించమని కోరారు. కృష్ణుడు దయతలచాడు. కాళీయుని వెంటనే యమునా నది వదిలి వెళ్ళి రమణక ద్వీపానికి వెళ్ళమన్నాడు. కాళీయుడు కుటుంబ సమేతంగా యమున వదిలి వెళ్ళడంతో యమునా జలం పవిత్రమైంది. అందరూ ఆనందించారు. కృష్ణలీలలకు అంతేముంది చెప్పండి, ఎవరైనా ఎన్నైనా తలుచుకోవచ్చు. ఆ కృష్ణలీలల గురించి ఎంత చెప్పుకున్నా సమయం గడిచిపోతుందే గాని ఆ కృష్ణలీలలకు అంతే ఉండదు. మీరు కూడా ఇటువంటి కృష్ణలీలను మరింకా ఎన్నో కథల రూపంలో కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.